అమ్మ నాన్న కానీ టీచర్ కానీ వీళ్ళందరూ ఒక సపోర్ట్. మనం ఏమనుకుంటాం, మా ఇంట్లో సపోర్ట్ కావాలి, మా టీచర్ సపోర్ట్ కావాలి, ఇవన్నీ అని. సో మీకు ఇక్కడ అమ్మ నాన్న టీచర్ రోల్ చెప్తాను చూడండి. సివిల్ సర్వీసెస్లో అమ్మ మనకి కష్టం చాలా వచ్చింది అనుకోండి, ఎగ్జామ్ ఏ స్థాయిలో అయినా పోవటమో, ఎగ్జామ్ ముందు ప్రెషరో, ఆ టైంలో మనల్ని పక్క నుండి ఎగ్జామ్ రాయొచ్చు లేదా మనల్ని ప్రోత్సహించే శక్తి అమ్మ. సో మనల్ని బాగా టాలరేట్ చేసి మనల్ని ఓపికతో, మనకి ఎంత డిప్రెషన్ వచ్చినా పక్క నుండి మనల్ని పంపించాల్సిన శక్తి అమ్మ. లేదా నాన్న, చిన్నప్పటి నుంచి మనం తను ఎంత సాక్రిఫైస్ చేశారో మనకు తెలియకుండా మనల్ని పెంచి పెద్ద చేస్తారు. ఒక టీచర్ సివిల్ సర్వీసెస్లో స్కూల్ టీచర్ కాదు, teacher is like a guide. అంటే మీకు ఒక మార్గం, మీకు కష్టం వచ్చినప్పుడు ఈ టాపిక్ ఇది కాదు ఇలా చదవాలని చెప్పే టీచర్. ఈ ముగ్గురు సరిగ్గా లేకపోయినా మనకు మనం ఉంటే సక్సెస్ రావచ్చు. నాన్న టీచర్ నాకు సరిగ్గా, సో ఎందుకంటే ఇవన్నీ లేకపోయినా మన ఆత్మస్థైర్యం మనలో ఉండాలి. ఇవన్నీ సరిగ్గా లేకపోయినా కొంతమందికి పేరెంట్స్కి అసలు CIVILS అంటే ఏంటో కూడా తెలియదు. చాలామంది ఇళ్లలో పేరెంట్స్కి ఎగ్జామ్కి ఉండాల్సిన ప్రెషర్ ఓపిక తెలియదు. కానీ వాళ్ళు మనపైన ఒక నమ్మకం ఉంటుంది, మా వాడు ఎప్పటికైనా సాధిస్తాడని. సో ఆ నమ్మకం మనం పట్టుకుంటే చాలు. నా ఎగ్జామ్ గురించి వాళ్ళకి తెలియదే, దీనికి కావాల్సిన ఏమీ వాళ్ళకి తెలియదే, ఆలోచించాల్సిన అవసరం లేదు. అందరికి తెలియాల్సిన అవసరం కూడా లేదు, ఉదాహరణకి నా లైఫ్ చెప్తాను. నాకు ఈ టీచర్ వల్లే నాకు వచ్చిందని చెప్పడానికి ఒక టీచర్ కూడా నాకు లేదు. నాకు చిన్నప్పటి నుంచి పక్కాగా ఈ టీచరే నాకు లైఫ్ అనేది ఒక్కళ్ళు కూడా లేరు. నాకు ఏదైనా సివిల్ సర్వీసెస్ బేసిక్స్ అంటే ప్రపంచం పట్ల ఒక అవగాహన. సివిల్ సర్వీసెస్ మా నాన్న రాయలేదు, మా నాన్న ఒక జర్నలిస్ట్. ఒక జర్నలిస్ట్కి ఏంటంటే ప్రపంచం పట్ల ఒక అవగాహన ఉంటుంది, మన చుట్టూ ఏం జరుగుతుంది, ఎలా ఉంది అని. సో మా నాన్న నాతో మాట్లాడిన మాటలే నాకు సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో బేసిక్స్. మా నాన్న నాతో ఏదైతే మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు నేను మీతో ఇప్పుడు దాకా మాట్లాడాను కదా చూడండి, ఇంటర్నెట్ గురించి కానీ, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ గురించి కానీ, ఇలా మా నాన్నగారు నాతో అప్పుడప్పుడు మాట్లాడేవాళ్ళు. పేపర్ చదువుతూ తను రాసిన ఆర్టికల్స్ అవే నాకు బేసిక్స్. దానికి సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అని పేరు కూడా నేను పెట్టలేదు. అది ప్రిపరేషన్ కాదు, అది మనకు కావాల్సిన బేసిక్ విషయ పరిజ్ఞానం అనమాట, బేసిక్ నాలెడ్జ్ అనమాట. సో ఇలా మీకు మీ ఫ్రెండ్స్ పేపర్ చదవటం నేర్చుకోండి. ఎవరు లేనప్పుడు మనకు మనమే ఉంటాం. చాలా సందర్భాల్లో నాకు నేనే చదువుకున్నాను, నా సబ్జెక్ట్ నేనే నేర్చుకున్నాను. ఉదాహరణకి నాకు పొలిటికల్ సైన్స్ ఆప్షన్ ఎక్కడ కోచింగ్ లేదు అప్పట్లో, ఎక్కడ అంటే ఎక్కడ లేదు హైదరాబాద్లో. నేను నేర్చుకున్నాను, అంత టఫ్ సబ్జెక్ట్ కూడా. కానీ నేర్చుకున్న తర్వాత మళ్ళీ పుస్తకం తీసి చదవలేదు. ఇప్పటి వరకు ఎన్నిసార్లు రాసినా నేనే టాప్ వస్తాను, ఎంతమందికి అని చెప్తాను సబ్జెక్టు.
ఆ సబ్జెక్ట్ అలా చెప్తే నా మనసులోంచి వచ్చేసిన సబ్జెక్ట్. ఇంకా నేను నిద్ర లేసి వచ్చి క్లాస్లో కూర్చున్నాను అనుకోండి, పొద్దున 6 క్లాస్లో నేనేం చదవక్కర్లేదు, చూడక్కర్లేదు, అలా వస్తుంది. ఎందుకంటే మనం సొంతంగా నేర్చుకుంటే మనకుండే ధైర్యం వేరు, అరువు తెచ్చుకుంటే మనకు ఆ ధైర్యం వేరు అనమాట. సో ఎప్పటికైనా ఎడ్జ్ అనేది మనకు ఉంటుంది. సబ్జెక్టు మనం సొంతంగా నేర్చుకుంటే వచ్చే ఎడ్జ్ మనకి నిజంగా ఉంటుంది. అది నాకు ఆ అలవాటు వచ్చేసింది అనమాట. సో అందుకని ఎగ్జామ్ టెక్నిక్స్ నాకు బాగా అలవాటు అయినాయి. ఎట్లా ఏ చదవాలి, ఏ చదవకూడదు అని. ఎవరు లేకపోయినా, ఎవరు రాకపోయినా, ఎవరు హెల్ప్ చేయకపోయినా వీక్ అవ్వద్దు. అది నేను చెప్పేది. Be very very strong. ఒక్కోసారి నాకు కూడా అడ్వర్స్ సిచ్యువేషన్స్ వస్తాయి. ఈరోజు నాకు సపోర్ట్ సిస్టమ్ ఏది ఉండదు, బట్ స్టిల్ నా వర్క్ నేను చేసుకుంటూనే వెళ్తాను. మీరు కూడా అలానే ఉండాలి. మనల్ని మనమే నమ్ముకోవాలి. అది నా లైఫ్లో నేను నేర్చుకున్న ఫ్యాక్ట్ అనమాట. మనల్ని మనం నమ్ముకుంటే మనకి ఎక్కడ అన్యాయం జరగదు. మనకు అన్యాయం అంటూ జరిగితే అది మనమే చేసుకున్నట్టు. మనకు అన్యాయం అంటూ జరిగితే మనమే చేసుకున్నట్టు అనమాట. మనుషులు సెల్ఫ్ చీటింగ్ చేసుకోకూడదు. సెల్ఫ్ చీటింగ్ అంటే మనల్ని మనం మోసం చేసుకోవద్దు, మనల్ని మనం మాత్రం మోసం చేసుకోవద్దు. మనం ఈరోజు బాగా అనుకున్నామా, బాగా చేసామా, నిజాయితీగా ఉన్నామా, మనకు మనం నిజాయితీగా ఉంటే చాలు, ప్రపంచానికి ఎవరికి ఉండాల్సిన అవసరం కూడా లేదు. సో అది బిలీవ్ చేయండి, సక్సెస్ ఈజీగా వస్తుంది. మీరు ఏ ఫీల్డ్లోకి వచ్చినా సక్సెస్ వస్తుంది అనమాట. మనం ఒకటి అనుకుంటే మనల్ని మనం నమ్ముకోవాలి ఫుల్గా, ఫైనల్గా.